భానుమతి రామకృష్ణ గారు సెప్టెంబర్ 7, 1926 ఒంగోలులో జన్మించారు. దక్షిణ భారత సినిమా నటి, నిర్మాత, దర్శకురాలు, స్టూడియో అధినేత్రి, రచయిత్రి, గాయని, సంగీత దర్శకురాలు. ఈమె బహుముఖ ప్రజ్ఞాశాలి. మల్లీశ్వరి, సారంగధర, విప్రనారాయణ, బొబ్బిలి యుద్ధం, మంగమ్మ గారి మనవడు, పెళ్లి కానుక వంటి అనేక విజయవంతమైన చిత్రాల్లో నటించారు. ఈమె ఒంగోలులో జన్మించారు. ఈమె తండ్రి బొమ్మరాజు వెంకట సుబ్బయ్య గారు శాస్త్రీయ సంగీత కళాకారుడు. తండ్రి దగ్గర సంగీతం అభ్యసించిన ఆమె 13 ఏళ్ల వయసులోనే వర విక్రయం అనే సినిమాలో నటించారు. తమిళ, తెలుగు చిత్రాల నిర్మాత, దర్శకుడు, ఎడిటర్ అయిన పిఎస్ రామకృష్ణారావు గారును వివాహం చేసుకున్నారు. తర్వాత భరణి స్టూడియోస్ అనే పేరుతో పలు చిత్రాలు నిర్మించారు ఈ దంపతులు. భానుమతి గారు రాసిన అత్తగారి కథలు తెలుగు సాహిత్యంలో గుర్తింపు పొందాయి. కళారంగానికి ఆమె అందించిన సేవలకు గాను 1966లో ఆమెకు భారత ప్రభుత్వం నుంచి పద్మశ్రీ పురస్కారం, 2001లో పద్మభూషణ్ పురస్కారం అందుకున్నారు. భానుమతి గారు 1926వ సంవత్సరం సెప్టెంబర్ 7 ప్రకాశం జిల్లా ఒంగోలులో జన్మించారు. ఆమె తండ్రి బొమ్మరాజు వెంకట సుబ్బయ్య గారు శాస్త్రీయ సంగీత ప్రియుడు, కళా విశారదుడు. భానుమతి గారి తండ్రి వద్ద నుండే సంగీతమును అభ్యసించారు. అనేక కట్టుబాట్లు గల కుటుంబ వాతావరణంలో పెరిగినప్పటికీ ఆమె ఎంతో ధైర్యంగా 13 ఏళ్ల చిరుప్రాయం నాడే 1939లో విడుదలైన వరవిక్రయం అనే సినిమాలో నటించారు. ఈ సినిమా నిర్మాణ సమయంలో తన కుమార్తెను తాకరాదని ఆమె తండ్రి షరతు విధించారు. హీరో, నిర్మాతలు అలాగే నడుచుకున్నారు. ఆమె 1943 ఆగస్టు 8న తమిళ, తెలుగు చిత్ర నిర్మాత, డైరెక్టర్, ఎడిటర్ పిఎస్ రామకృష్ణ గారును ప్రేమ వివాహం చేసుకున్నారు. వీరికి ఏకైక సంతానం భరణి గారు. ఈ భరణి గారు పేరు మీదనే భరణి స్టూడియో నిర్మించి అనేక చిత్రాలు ఈ దంపతులు నిర్మించారు. చదువుపై ఆసక్తితో భానుమతి గారు 40 సంవత్సరాల వయసు దాటాక మెట్రిక్, పియూసీ మొదటి తరగతిలో ఉత్తీర్ణురాలు అయ్యారు. భానుమతి గారు అభిమాని అయిన నాటి రాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు ఆమెను లోక్సభకు పోటీ చేయమని సూచన చేశారు. రాజకీయాలు తమకు పడవని భానుమతి గారి దంపతులు సున్నితంగా తిరస్కరించారు. 2005 డిసెంబర్ 24న చెన్నైలోని తన స్వగృహంలో భానుమతి రామకృష్ణ గారు మరణించారు. భానుమతి గారు అర్ధ శతాబ్దానికి పైబడి సినీ రంగంలో ఉన్నప్పటికీ భానుమతి గారు నటించిన చిత్రాలు సుమారు 100 మాత్రమే. ఆమె సినిమాల్లో మల్లీశ్వరి, మంగమ్మగారి మనవడు వంటి ఆణిముత్యాలు ఎన్నో ఉన్నాయి. విజయవారి మిస్సమ్మ సినిమాలో ప్రధాన పాత్ర మొదట భానుమతి గారినే తీసుకున్నారు. అయితే షూటింగ్ మొదలైన తర్వాత చక్రపాణి గారికి ఆమె వ్యవహార శైలి నచ్చక ఆమె స్థానంలో సావిత్రి గారిని తీసుకున్నారు. ఈ సంగతి గురించి ప్రస్తావిస్తూ భానుమతి గారు ఏటా తాను వరలక్ష్మి వ్రతం చేసుకుంటాను కనుక ఒక గంట లేటుగా వస్తానని ముందు రోజు చెప్పినా అధికారపూర్వకంగా చక్రపాణి గారు నొప్పించారని రాసుకున్నారు. సావకాశంగా ఆలోచిస్తే చక్రపాణి గారి తప్పేముంది, నా సమయం బాగోలేదేమోనని భావించినట్టుగా వివరించారు.
ఆ సినిమా విడుదలై ఘన విజయం సాధించాక భానుమతి గారు, నేను మిస్సమ్మలో నటించకపోవడం వల్ల సావిత్రి గారి లాంటి గొప్ప నటి వెలుగులోకి వచ్చారు అని సంతోషించారు. భానుమతి గారు కేవలం నటిగానే కాక బహుముఖ ప్రజ్ఞాశాలిగా పలువురి మన్ననలను అందుకున్నారు. ఓ గాయనిగా, సంగీత దర్శకురాలిగా, స్టూడియో యజమానిగా, నిర్మాతగా, దర్శకురాలిగా, రచయిత్రిగా పలు పాత్రలు సమర్థవంతంగా నిర్వర్తించారు. దక్షిణాది నుంచి హిందీ చిత్రసీమకు వెళ్ళిన తొలి సినీ తార భానుమతి గారు. ఆ రోజుల్లోనే పాన్ ఇండియా ఘనత సాధించారు. అపూర్వ సహోదరులు, మంగళ, చండీరాణి లాంటి చిత్రాలు ఏకకాలంలో తెలుగు, తమిళ్, హిందీ భాషల్లో త్రిభాషా చిత్రాలుగా రూపొందించి ఘన విజయం సాధించాయి. 1956లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ పురస్కారం, 3 సార్లు జాతీయ అవార్డులు, అన్నై అను తమిళ సినిమాకు, అంతస్తులు పల్నాటి యుద్ధం అనే తెలుగు సినిమాకు, అన్నాదురై నడిప్పుకు ఇళ్ళక్కనం అనే బిరుదు ఇచ్చి గౌరవించారు. తమిళ అభిమానులు అష్టావధాని అని కీర్తిస్తూ ఈమె బహుముఖ ప్రజ్ఞను తలుచుకుంటూ ఉంటారు. 1966లో ఆమె రాసిన అత్తగారి కథలు అను హాస్య కథల సంపుటికి గాను పద్మశ్రీ బిరుదు ఇచ్చి భారత ప్రభుత్వం ఈమెను సత్కరించింది. ఇదే సంపుటికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సాహిత్య అకాడమీ అవార్డు కూడా వచ్చింది. 1975లో ఆంధ్ర విశ్వవిద్యాలయం గౌరవ డాక్టరేట్ కళాప్రపూర్ణ ఇచ్చి సత్కరించింది. 1984లో కలైమామణి బిరుదుతో తమిళనాడులోని అయ్యల్ నాటక మండ్రను సత్కరించింది. బహుకళా ధీరతి శ్రీమతి అనే బిరుదుతో 1984లోనే లయన్స్ క్లబ్ సత్కరించింది. 1984లో తిరుపతి శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం గౌరవ డాక్టరేట్తో సత్కరించింది. 1986లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రఘుపతి వెంకయ్య అవార్డును ఇచ్చింది. 1986లో ఉత్తమ దర్శకురాలుగా అవార్డును ఆంధ్ర ప్రభుత్వం నుండి అందుకున్నారు. 2001లో పద్మవిభూషణ్ పురస్కారం, 2013లో భారత సినీ పరిశ్రమ 100 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా విడుదలైన 50 ప్రముఖ చలనచిత్ర కళాకారుల తపాలా బిళ్ళలలో ఒకటి భానుమతి గారిది. భానుమతి గారు అత్తగారి కథలు, నాలో నేను, అత్తగారు నక్సలైట్లు, భానుమతి కథానికలు అనే కథల్ని కూడా రచించారు. భానుమతి గారి సినిమాల జాబితా ఏంటో ఇప్పుడు చూద్దాం. 1998లో పెళ్లి కానుక, 1992 చామంతి, చంబరుతి, పెద్దరికం, సామ్రాట్ అశోక్, 1990లో బామ్మ మాట బంగారు బాట, 1988 అన్నపూర్ణమ్మ గారి అల్లుడు, అత్తగారు స్వాగతం, 1986 ముద్దుల మనవరాలు, 1984 మంగమ్మ గారి మనవడు, 1981 గడసరి అత్త సొగసరి కోడలు, 1977 మనవడి కోసం, 1974 అమ్మాయి పెళ్లి, 1974 తాతమ్మ కల, 1973 విచిత్ర వివాహం, 1972 అంతా మన మంచికే, 1971 మట్టిలో మాణిక్యం, 1967 గృహలక్ష్మి, 1966 పల్నాటి యుద్ధం, 1965 అంతస్తులు తోడు నీడ, 1964 బొబ్బిలి యుద్ధం వివాహ బంధం, 1963 పెంచిన ప్రేమ, 1961 బాటసారి, 1957 అంబికాపతి, నలదమయంతి, సారంగధర, వరుడు కావాలి 1956, తెనాలి రామకృష్ణ, చింతామణి, మధురై వీరన్, రంగూన్ రాధా, తెనాలి రామన్ 1955, ఆలీబాబావుం నార్పతు తిరుడర్గులుం 1955, కల్వనిన్ కదిలి 1954, విప్రనారాయణ 1954, అగ్గిరాముడు చక్రపాణి, మలైకళ్ళన్ 1953, చండీరాణి చండీరాణి 1952, ప్రేమ 1951, మల్లీశ్వరి, మంగళ 1950, మాయారంభ, అపూర్వ సహోదరులు 1949, లైలా మజ్ను 1949, రక్షరేఖ, నల్లతంబి 1948, రత్నమాల 1946, గృహప్రవేశం 1945, స్వర్గసీమ 1944, తహసీల్దార్ 1943, గరుడ గర్వభంగం, కృష్ణప్రేమ 1941, భక్తిమాల 1941, ధర్మపత్ని 1940, మాలతీ మాధవం 1939, వర విక్రయం. గాయనిగా భానుమతి గారు ఎంతో పేరు ప్రతిష్టలు సంపాదించుకున్నారు. సినిమా పాటలే కాక రేడియోలోనూ, రికార్డుల్లోనూ ఆమె పాడిన పాటలు వినవచ్చాయి. విజయవాడ రేడియో కేంద్రం ప్రారంభమైనప్పుడు వినిపించిన ప్రారంభ గీతం పసిడి మెరుంగుల తలతలలు బాలాంత్రపు రజనీకాంతరావు గారితో కలిసి ఆమె పాడినదే. విజయవాడ కేంద్రం ప్రారంభ గీతికగా బాలాంత్రపు రజనీకాంతరావు గారు భానుమతి రామకృష్ణ గారు పాడిన పసిడి మెరుంగుల తలతలలు ప్రసారం చేశారు. గానం అంటే భానుమతి గారికి చాలా ఇష్టం. వీణావాదనంలోనూ ఆమెకు ప్రావీణ్యత ఉంది. పండిట్ రవిశంకర్ సితార్ గారు సంగీతాన్ని ఆమె ఇష్టపడేవారు. తమిళనాడు ప్రభుత్వం ఒక సంగీత కళాశాలకు భానుమతి గారిని ప్రధానాచార్యులుగా నియమించారు. దాదాపు ప్రతిరోజు కళాశాలకు వెళ్ళి శాస్త్రోక్తంగా సంగీతం నేర్పించేవారు. ఆమెకు తెలుగు భాషంటే మక్కువ. తమిళ భాష మీద పట్టు ఉండేది. ఆంగ్ల పదాలను అవసరమైతే తప్ప ఉపయోగించేవారు కాదు. పెళ్లి కానుక 1998, 1990 బామ్మ మాట బంగారు బాట 1986 ముద్దుల మనవరాలు 1984 మంగమ్మగారి మనవడు 1981 గడసరి అత్త సొగసరి కోడలు 1971 మట్టిలో మాణిక్యం 1966 పల్నాటి యుద్ధం 1965 అంతస్తులు 1965 తోడు నీడ 1964 బొబ్బిలి యుద్ధం 1964 వివాహబంధం 1961 బాటసారి 1957 నలదమయంతి 1957 వరుడు కావాలి 1956 తెనాలి రామకృష్ణ చింతామణి 1954 విప్రనారాయణ 1954 అగ్గిరాముడు చక్రపాణి 1953 చండీరాణి 1952 ప్రేమ 1951 మల్లీశ్వరి 1951 మంగళ 1950 అపూర్వ సహోదరులు 1949 లైలా మజ్ను 1949 రాజశేఖర 1948 రత్నమాల 1945 స్వర్గసీమ 1944 తహసీల్దార్ 1943 గరుడ గర్వభంగం కృష్ణప్రేమ 1941, ధర్మపత్ని 1939, వరవిక్రయం. దర్శకురాలుగా అసాధ్యురాలు 1993, పెరియమ్మ తమిళం 1992, భక్తధ్రువ మార్కండేయ 1980, ఒకనాటి రాత్రి రచయిత్రి 1977, మనవడి కోసం 1976, వాంగ సంబంధి వాంగ తమిళం 1975, ఇప్పడియం ఒరు పెన్ తమిళం 1974, అమ్మాయి పెళ్లి 1973, విచిత్ర వివాహం 1972, అంతా మన మంచికే 1967, గృహలక్ష్మి 1953, చండీరాణి. నిర్మాతగా బాటసారి 1961, వరుడు కావాలి 1957, చింతామణి 1956, విప్రనారాయణ 1954, చక్రపాణి 1954, చండీరాణి 1953, ప్రేమ 1952, లైలా మజ్ను 1949, రత్నమాల 1947. సంగీత దర్శకురాలుగా చింతామణి 1956, చక్రపాణి 1954, రచయిత్రిగా ప్రేమ 1952, అత్తగారి కథలు. అత్తగారి కథలు బహుముఖ ప్రజ్ఞాశాలి అయిన భానుమతి రామకృష్ణ గారు రాసిన పుస్తకం. భానుమతి గారి హాస్య రచన అత్తగారి కథలు. దీనిలో అత్తగారు పాత్ర యొక్క స్వభావం, మాటలు, చేసే పనులు చాలా నవ్వు తెప్పిస్తాయి. ఒకటి చేయబోయి ఇంకేదో చేస్తూ ఉంటుంది. తన ఎంతో తెలివైన దాన్నని అనుకుంటుంది. ఈ పుస్తకాన్ని గాను భానుమతి గారు ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ అవార్డు అందుకున్నారు. ఈ పుస్తకం పరిచయంగా AVKF book link సైట్లో ఇలా రాశారు. గిరీశం, కాంతం, ఎంకి, గణపతి, పార్వతీశంలా కలకాలం నిలిచిపోయే పాత్రల్లో భానుమతి రామకృష్ణ గారు సృష్టించిన అత్తగారు కూడా చేరుతారు. ఎందుకంటే ఈ పాత్ర వాస్తవమైనది, జీవంలో తొణికిసలాడేది. ఈ కథలో అత్తగారు కోడలితో ఒద్దికగా ఉంటుంది. ఇంటి పెత్తనమంతా అత్తగారిదే. కానీ ఆవిడ ఉట్టి పూర్వకాలపు చాదస్తపు మనిషి. హాస్యం పుట్టేది ఇక్కడే. 1994లో ఈ రచనకు ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. అత్తగారి కథలు 5 సంపుటాలుగా లభిస్తున్నాయి. అత్తగారి కథలు 1వ భాగం, అత్తగారి కథలు 2వ భాగం, అత్తగారు నక్సలైట్లు, భానుమతి కథలు 1, భానుమతి కథలు 2. మానవతా కోణంలో కొంత విషాదమున్నవి లోబి హృదయం, పతిత జీవితంలోని అగాధాలు, శమంతకమణి, చారుశాస్త్రి. మూఢాచారాలను విమర్శించేవి మెకానిక్ ఎందుకులేండి, పెద్ద ఆకారాలు చిన్న వికారాలు, వస్త్రాపహరణం, మరో ప్రపంచం, కోరికలు కొరతలు, ఇరుగు పొరుగు, మావాడి లవ్ అఫైర్స్. హాస్య ప్రధానమైనవి చక్రపాణి రాజధాని, రాంగ్ నెంబర్, త్రిశంకు నరకం, వరసలు, రంభ చక్రపాణీయం, కృత్యాదవస్థ, గుబేళ్ళు చక్రపాణి, ఇంద్రలోకయాత్ర, సినిమా జీవుల చిరంజీవుల. మొదటి భాగం కథలు. అత్తగారు ఆవకాయ, అత్తగారు ఆవు నెంబర్ 23, అత్తాకోడలు కోడలియం, అత్తగారు అరటికాయ పొడి, అత్తగారు ఆచారాలు, అత్తగారు జపాను యాత్ర, అత్తగారు అచ్చుతప్పులు, అత్తగారు పనివాళ్ళు, అత్తగారు లంకెబిందులు. రెండవ భాగం కథలు. అత్తగారు అష్టావధానం, అత్తగారు అంతరాత్మ, అత్తగారు నీళ్లబండి బసవయ్య, అత్తగారు పర్సనాలిటీ, అత్తగారు కూర్మావతారం, అత్తగారు నక్సలైట్లు, అత్తగారు ఫ్యామిలీ ప్లానింగ్, అత్తగారు ఓటు, అత్తగారు కట్టుడు పళ్ళు, అత్తగారు బాల్ పాయింటు, అత్తగారు కామాక్షి కథ, అత్తగారు ఆవుపేడ, మరో ప్రపంచం, చక్రపాణి ఇంద్రలోక యాత్ర, ప్రారబ్ధం శిలాతలం, సోపులా పెళ్లి చూపులా, సంసారం గుట్టు వ్యాధి రట్టు, అత్తగారు ఆరవ సంవత్సరాది, ఫ్యామిలీ కోర్టు. ఈ పుస్తకాలకి ముందు మాట వ్రాసినది కొడవటిగంటి కుటుంబరావు గారు. ముఖ చిత్రం గీసినది బాపుగారు. ఈ కథలలో రచయిత్రి చిత్రించిన అత్తగారి స్వభావం, హాస్యాన్ని, పెద్దరికాన్ని, మానవతను మన కళ్ళ ముందు మూర్తీభవింపజేస్తుంది. అత్తగారి పుట్టిల్లు చెంగల్పట్టు, మెట్టినిల్లు రాయలసీమ, నివాసం మద్రాసు. నిష్ఠగా ఉండే శ్రీ వైష్ణవురాలు. ఆమె ఇంట్లో ఆమె మాటకు తిరుగులేదు. ఇంట్లో వాళ్ళు, ఇరుగు పొరుగు అందరూ ఆవిడ మాట జవదాటరు. ఆవిడను అమితంగా ప్రేమిస్తారు. అందర్నీ ఆప్యాయంగా పలకరించడంలోనూ, ఆవకాయ పెట్టడంలోనూ, అరటిపొడి చేయడంలోనూ, చాకలి పద్దాలు రాయడంలోనూ ఆవిడకు ఎవరూ సాటిలేరని ఆమె విశ్వాసం. అందుకే తన తప్పును ఒక పట్టాన ఒప్పుకోదు. అసలు తప్పు అని తెలుసుకోలేని అమాయకురాలు ఆవిడ. బస్సు, వ్యాను ఒకటే అని ఆమె అభిప్రాయం. జపాన్ అంటే ఢిల్లీ దగ్గర ఉంటుందంటుంది. సవతులన్న తర్వాత పోట్లాడుకోవద్దు, వీరిద్దరూ మాట్లాడుకోరే అని పాలవాడి పెళ్ళాలతో పోట్లాడుతుంది. నవనాగరికురాలైన కోడలు, సత్యకాలపు అత్తగారు గురించిన రచనలలో భానుమతి గారు సృష్టి పరాకాష్ట.